అటువంటి అద్భుతమైన కుమారుని కనింది రాహేల్. అప్పటికి ఎంతోమందిని కనింది, కానీ ఈమెకు ఆలస్యం జరిగింది. ఆలస్యం జరిగింది. అయితే ఎందుకు అని అంటే, ఈ రాహేలు అక్క మీద పడి ఏడవడం తప్ప వేరే పని లేదు. ఆమేన్. ఎప్పుడు ఆ ఆలోచన, ఇప్పుడు ఆ చింతనే. ఆమెకి ఇస్తున్నా మాకులేదు, ఆమెకి ఇస్తున్నా మాకులేదు. ఈ గొనుగుడు వ్యవహారం పక్కన పెట్టి మోకాలు వ్యవహారం స్టార్ట్ చేసింది. రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి వేడుకుంది. వేడుకున్న మరుక్షణమే దేవుడు ఏం చేశాడట? ఆమె గర్భాన్ని తెరిచాడు. అంటే ప్రార్థన ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలైనా సరే, డోర్లు ఎంత గట్టిగా బిగించినా సరే అవి తెరవబడేటట్టు చేసేదే ప్రార్థన. ప్రార్థనలో ఉన్న బ్యూటీ అది. అవకాశాలు రావడం లేదన్నా, వ్యాపారం జరగడం లేదన్నా, సంపాదన నిలబడడం లేదన్నా, ఎన్ని ప్రయాసలు చేసినా ఏమి కావడం లేదన్నా, అంత మూయబడినట్టే ఉంది, మూయబడినట్టే ఉంది అని అంటే నేను అంటాను, నీవు నీ నోటిని బాగుగా తెరిస్తే దేవుడు అన్నిటితో నింపుతాడు, అన్నిటిని తెరుస్తాడు, తన కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్. సో ఇప్పుడు ఈమె ఏం చేసింది? వేడుకుంది, అంటే ప్రార్థన చేసింది, బతిమిలాడుకుంది, అడిగింది. చివరికి ఏమైంది? పొందుకుంది. ఎవరినిచ్చాడు దేవుడు? యోసేపునిచ్చాడు. ఒక మాట చెప్పాలంటే ప్రధానమంత్రిని తెచ్చాడు. Praise Lord. Prime minister వచ్చినాడు ఆమె లోపల నుంచే. హల్లెలూయా. కరువులో ఆదుకునేవాడిని దేవుడు ఆమె లో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచి కలలుగనే వాడిని, భవిష్యత్తును గురించిన ఆ జ్ఞానము కలిగిన వాడిని, భవిష్యత్తును గురించిన జాగ్రత్తలు వహించేవాడిని, ఏ రీతిగా ముందుకు నడిపేయాలో రాజ్యాన్ని, అటువంటి రాజు కంటే ఘనుణ్ణి ఈమె యొక్క గర్భంలో నుంచి దేవుడు బయటికి తెచ్చాడు. హల్లెలూయా. ఆమేన్. అధికారం కలిగిన కుమారుని కన్నదమ్మా. Praise the Lord. నిందలలో నుండి, అన్ని అవమానాల నుంచి ఎన్ని ఆశీర్వాదాలు బయటకు వచ్చాయి. దేని ద్వారా?
ప్రార్థనతో ఆమె ఎవరినిచ్చింది? ప్రధానమంత్రినిచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఫారో అన్నాడు, నేను ప్రెసిడెంట్నే, కానీ ప్రైమ్ మినిస్టర్వి నీవే, అన్నీ చూసుకోవాల్సింది నీ బాధ్యత, నీ సెలవు లేనిది ఎవడి కాలు కూడా ఆడడానికి లేదన్నాడు. చూడండి, మళ్ళీ ఈయన బానిస. హల్లెలూయా. కానీ అద్భుతం. కారణం ఏంటంటే వాళ్ళ తల్లి గారి యొక్క, చెప్పాలి అందరు కూడా, ఏమంత చల్లగున్నారు? Praise the lord. ఎవరు ప్రార్థన? రాహేలు యొక్క ప్రార్థన. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు తల్లులకు చెప్తున్నాను, మీ ప్రార్థన మీ పిల్లలకు చాలా అవసరం. ఆమేన్. నిత్యము వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఆమేన్. వారు పెద్దవారైనప్పుడు ఒక మంచి స్థితిలో నిలబెడతారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మేము ఈ స్థితిలో నిలబడ్డామంటే మా తల్లి ప్రార్థనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి, ఆదికాండం 32:24.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. మనందరికీ తెలుసు, యాకోబు రాత్రంతా ఏం చేశారు చెప్పాలి అందరు కూడా. ఆయన బయలుదేరేటప్పుడు దేవుడు అతనికి ఏం చేశాడు? ఒక దర్శనం చూపించాడు, నిచ్చెన చూపించాడు, దేవదూతలు చూపించాడు కదా. ఆయనకు ఒక వాగ్దానం ఇచ్చాడు, నేను నీతో ఉంటానన్నాడు. ఇవన్నీ కూడా ఆయనకు చూపించినప్పుడు ఆయన సాష్టంగపడి నమస్కారం చేయడం కానీ, ఆయన మోకాల్లోని ప్రార్థన చేయడం కానీ ఇవి ఏం చేయలే. ఏమంటాడు తెలుసా? నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే నీకు దశమభాగం ఇచ్చుకుంటాలే అన్నాడు. నాకు కూడు గుడ్డు ఉంటే చాలు అన్నాడు. చూడండి ఎంత చెడ్డ ఆలోచన నాకు. యాకోబ్ మోసగాడా, మోసం అంతా. ఆమేన్ అన్నాడు. కానీ అక్కడ ఏదో ఒక బలిపీఠం కట్టో, లేకపోతే రెండు చేతులు ఎత్తి ఆరాధన చేసో, లేకపోతే చిన్న ప్రార్థన చేసో. అందుకే 20 ఏండ్లు సహవాసం లేదాయనకు. శరీర మోజులోకి వెళ్ళిపోయినాడు ఆయన, ప్రేమలోకి వెళ్ళిపోయినాడు ఆయన, ఇక కనే దాంట్లోనే ఉన్నాడు ఆయన. అందుకే స్థిరం లేదు, బలం లేదు, ఆశీర్వాదం లేదు. ఆమేన్, హల్లెలూయా. ఆయనకు దొరికిన వాళ్ళు కూడా అట్లనే ఉన్నారు. ఆమేన్. 20 ఏండ్లు దేవుని మాట లేదమ్మా. 20 ఏండ్లు దేవుడు అంటే తెలియదు. ఎక్కడి నుంచి వచ్చినాడు మళ్ళా? వాగ్దానాలు కుప్పలు కుప్పలుగా, ప్రమాణాలు కుప్పలు కుప్పలుగా ఉన్న ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. అబ్రహాంకి మనవడు, కానీ ప్రార్థన లేనోడు. పేరు గొప్ప ఊరు దిబ్బ అంటారు చూడు, ఆ టైపీడు యాకోబు. ఆమేన్, హల్లెలూయా.
అటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాడు. కానీ దేవునితో సహవాసం తెగిపోయింది. దేవునితో ఎంతో గడపాలంత గడపని స్థితి. లోకం చూసుకున్నాడు, లోకంలో ఉన్న వాటిని చూసుకున్నాడు, దాంట్లో వర్ధిల్లుతున్నాడు, వర్ధిల్లుతున్నాడు, వర్ధిల్లుతున్నాడు. కానీ పరసంబంధమైన విషయాల గురించి ఆలోచన లేదు, దేవుని సంబంధమైన ఆలోచనలు లేవు. దేవుడు దేన్ని బట్టి అతన్ని ఆ జ్యేష్ఠత్వం ఇప్పించాడో, దేన్ని బట్టి దేవుడు అతన్ని నడిపిస్తున్నాడో అవన్నీ కూడా మర్చిపోయిన పరిస్థితి. 20 ఏండ్లు సహవాసం లేని బ్రతుకు. రక్షణ పొందుకున్నోడే. ఈరోజు అదే ప్రాబ్లం. రక్షణ పొందుకున్నోళ్ళే దారి తప్పిపోతున్నారు. రక్షణ పొందుకున్నోళ్ళే సైడ్ ట్రాక్కి వెళ్ళిపోతున్నారు. రక్షణ పొందుకున్నోళ్ళే ఆమేన్ లేయాను రాహేల్ని చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దేనికి? ఏదో చేయాలి, ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి. ఏం సంపాదిస్తావు, ఏం సాధిస్తావు, ఏం ఉండదు అక్కడ. నువ్వు సహవాసంలో నిలబడితే, నువ్వు దేవుని సన్నిధిలో కనబడితే, ప్రతిరోజు దేవునితో నువ్వు అంటుకట్టబడి ఉంటే, చెప్పాలా వద్దా? శ్రేష్టమైన గోధుమలతో దేవుడు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. శ్రేష్టమైన వాటిని నువ్వు భుజిస్తావు. శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నిన్ను నింపుతాడు దేవుడు. Praise the Lord. మేము పేదలమే బ్రదర్, మాకు ఆస్తులు లేవు, పాస్తులు లేవు. కానీ మీకు ఒక మాట చెప్తున్నా నేను, మేమందరం రోజు ప్రార్థన చేసుకుంటాం, దేవునితో గడుపుతాం. మేము రోజు వేడి అన్నం తింటున్నాం. మరి నీకు అన్నీ ఉన్నాయి, నువ్వేం బువ్వ తింటున్నావు చెప్పు. వాడు తినేది ఫ్రిడ్జ్ బువ్వనే, సద్దిపేటనే. హల్లెలూయా. వాడు ఆశీర్వదించబడినోడా, నువ్వు ఆశీర్వదించబడినోవా? నీకు వేడి వేడిగా పెడుతున్నాడు దేవుడా. అది ఎక్కడి నుంచి వచ్చింది? మోకాళ్ళ మీద నుంచి వచ్చింది. అది ప్రార్థన ద్వారా వచ్చింది. అది దేవుడిచ్చే ఆశీర్వాదం. హల్లెలూయా. ఫ్రిడ్జ్లో తిని రోగాలు పట్టి హాస్పిటల్ చుట్టూ తిరుగుతానంటారు కదా, అది వాళ్ళ ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు యెహోవా సెలవు లేనిది ఎవడు తిని తృప్తిగా ఉండగలడని ఉందమ్మా. తిన్నాక తృప్తిగా ఉండాలంటే దేవుని సెలవు ఉండాలా. అరగలేదంటే సెలవు లేదు అని శబ్దాలు వస్తున్నట్టు ఏదో ఉంది మరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈయన 20 ఏండ్లు బంధం తెగిపోయిన స్థితి. చివరికి దేవుడు దర్శించాడు. ఇంకా లే అబ్రామ్, యాకోబు, ఇంకా చాలే బయలుదేరి, ఇంకా చాలా ఉంది చరిత్ర నీతో, దేవునికి స్తోత్రం అని చెప్పి దేవుడు అతను బయలుదేరేటట్టు చేశాడు. ఆ రోజు రాత్రి అందరినీ పంపించేశాడు. ఇంక అర్థమైపోయింది నాకు, ఎందుకంటే ఏ వ్యక్తిని చూసి పారిపోయినాడో ఆ వ్యక్తి ముందు నిలబడబోతున్నాడు. ఇప్పుడు ఆయనకు కావాల్సింది ఏంది? ధైర్యం కావాలి, ఆ సమస్యను ఎదుర్కొనే శక్తి కావాలి. ఆమేన్. అది కేవలం ఎట్లా దొరుకుతుందంటే మోకరించి ప్రభు సన్నిధిలో పట్టుదలతో ప్రార్థన చేస్తేనే సాధ్యం. ఊరికి ఆశీర్వదించి దీవించి ప్రార్థన పనిచేయదు అది. రాత్రంతా దేవునితో పెనుగులాడాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, పోరాడుతూనే ఉన్నాడు. చివరికి దేవుడు తన కృపనిచ్చారు. ఆమేన్, హల్లెలూయా. నీ పేరేం పేరు అని అడిగాడు. నా పేరు ఫలానా ఇది అన్నాడు. అన్న వెంటనే అన్నాడు, ఇక మీదట నువ్వు యాకోబు కాదు, నీవు ఇశ్రాయేలు అన్నాడు. హల్లెలూయా. అంటే ఒక స్ట్రాంగ్ నేషన్నే దేవుడు అతనికి ఇచ్చేశాడు. ఒక బలమైన రాజ్యాన్నే యాకోబుకి ఇచ్చేశాడు. ఒక బలమైన దేశాన్నే దేవుడు అతనికి ఇచ్చేశాడు. అందుకే ఈ రోజుకు ఆ దేశం బలంగా ఉంది. హల్లెలూయా. ఈ బలానికి సీక్రెట్ ఏంటో తెలుసా? ప్రార్థన. ఆమేన్. ఇశ్రాయేలు పుట్టడానికి ప్రార్థన, ఇశ్రాయేలు నిలబడ్డానికి ప్రార్థన, ఇశ్రాయేలు సాగుతున్నదంటే ప్రార్థన. కాబట్టి ప్రార్థనకే చాలా ప్రాముఖ్యత ఉంది. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థనతో అబ్రహాం అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు. ప్రార్థనతో ఇస్సాకు ఏమయ్యాడు? రెండు జనములను బయటికి తీసుకొని వచ్చాడు. ప్రార్థనతో ఆమేన్ ఒక చక్కటి కుమారుడు యోసేపు లాంటోడు బయటకు వచ్చాడు, ప్రధానమంత్రి. హల్లెలూయా. ప్రార్థనతో ఆమేన్ ఒక బలమైన రాజ్యం బయటకు వచ్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఇజ్రాయెల్లో యెరూషలేము ఉంది కదా, దేవునికి స్తోత్రం. యెరూషలేము నిమిత్తం ప్రార్థన చేయాలని వాక్యం చెప్తుంది. ఎవరైతే యెరూషలేము కోసం ప్రార్థన చేస్తారో దేవుడు ఏం చేస్తాడంట? వాళ్ళని వర్ధిల్లింపజేస్తాను అన్నాడు. హల్లెలూయా. అంటే ఆ దేశం కోసం ప్రార్థన చేసినా మనం వర్ధిల్లుతామట, ఎందుకంటే అది ప్రార్థనతో వచ్చింది కాబట్టి బయటికి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రార్థన కావాలా మనకు? Praise Lord. అవునా కదా? Praise Lord, హల్లెలూయా, ఆమేన్. అదే రీతిగా మోషేను మనం చూస్తే అతడు 40 రాత్రి పగలు ఎక్కడున్నాడు?
సీనాయి పర్వతం పైన దేవునితో సహవాసం చేశాడు ఆయన. ఆయన దేవునితో సహవాసం చేసిన దాన్ని బట్టి అతడు ఏమయ్యాడు తెలుసా? ఒక గొప్ప నాయకుడయ్యాడు, ఒక గొప్ప లీడర్ అయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లీడ్ చేసే నాయకుడయ్యాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాని సీక్రెట్ ఏంటంటే ప్రార్థనే. Praise Lord, hallelujah. ఎంత పవర్ ఆయనకు. దేవుడు ఆ కర్రలోనే మొత్తం ఇచ్చేసాడు. ఆ కర్రనైనా నమ్మలే, ఆ కర్రను చేసినోడిని నమ్మాడు ఆయన. హల్లెలూయా. ఆ కర్ర పైన ఆధారపడలే, ఆయన నామం పైన ఆధారపడ్డాడు. అందుకే యెహోవా కలుగజేసే రక్షణ కార్యాన్ని ఊరికే నిలిచి ఉండి చూడండి అన్నాడు. Praise Lord, hallelujah. ప్రతి విషయంలో ప్రార్థనతోటే దేవునికి మొర్రపెట్టే సంపాదించుకొని ఒక గొప్ప నాయకుడిగా నిలబడ్డాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అదేవిధంగా యెహోషువ ఆయన ప్రార్థనతోటే దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన సినాయి పర్వతం పైకి వెళ్తే ఈయన ఎక్కడున్నాడు తెలుసా? గుడారంలో ఉన్నాడు. ఎవరు? Praise Lord. నిర్గమకాండ 30లో మనం ఎంత చూస్తాం, 33లో. కాబట్టి ఆయన గుడారంలో ఉన్నాడు అంటే ప్రార్థనలో ఉన్నాడు. సీనియర్ పాస్టర్ ఏమో దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతుంటే ఈ జూనియర్ ఏం చేస్తున్నాడు? పాస్టర్ కనబడతలేడు, పోయి నిద్రపోరా కొంచెం బోధిని ఆయన వచ్చినప్పుడు లేదులే అన్నది లేదు ఇక్కడ. ఆయన ప్రార్థనలో ఉన్నాడు, ఈయన కూడా ప్రార్థనలో ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రార్థన నేను అనుకుంటాను ఎక్కువ తీవ్రత చేసినాడేమో, అందుకే దేవుడు అన్నాడు, మోషే ఇక నువ్వు పోవులే, ఆయన పంపిస్తా, యెహోషువను స్వాధీనం చేస్తా, అతని తల మీద చేపెట్టి ప్రార్థన చేయి అన్నాడు. Praise Lord, hallelujah. జ్ఞానాత్మ పూర్ణుడైపోయాడు అతను చేపెట్టి ప్రార్థన చేసేగానే. ఏమైనా మోషేకు తోడై ఉన్నట్టు నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం ఇచ్చేసాడు అంతే. దానికంటే ఇంకా బలమైన వాగ్దానం ఇచ్చాడు. ఎందుకంటే గుడారం వదిలి బయటికి రానోడు కదా, ఊర్లు తిరిగినోడు కాదు కదా, ఊర్లు పట్టుకొని తిరిగినోడు కాదు కదా, గుడారములోనే ఉన్నోడు కాబట్టి ఏమన్నాడు తెలుసా? నువ్వు బ్రతుకు దినమున అన్నిటా ఏ మనుష్యుడు నీ ఎదుట నిలబడ్డాడు అన్నాడు. అదేంటి గుడారంలో ఉన్నోడికి ఇచ్చే వాగ్దానము? హల్లెలూయా. అంటే యెహోషువని శత్రువులు చూశారంటే సింహాన్ని చూసినట్టే ఉంటుంది. ఎవడికి ధైర్యం సరిపోలేదట మాట్లాడడానికి. ప్రార్థనా పరుడులో ఉన్న ప్రత్యేకత అది. దయ్యాలు కూడా అంత దూరం పరిగెడతాయి. వచ్చినడరా మండుతుంటాం, బగ్గ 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 ఉంటుంది మన పైన మంట, అది కళ్ళకు కనబడదు.
నేను కళ్ళు తెరువు నాయనా అన్నాడు. అది ప్రార్థనే, తెరవాలన్నా ముయ్యాలన్నా. దేవుని స్తోత్రం. ఎవరు కళ్ళు తెరిచాడు? ఎవరి కళ్ళు? దేవునికి స్తోత్రం. వాని పనివాని కనులు. ఆమేన్. ఎప్పుడైతే తెరవమని ప్రార్థన చేశాడో వాడి కనులు తెరవబడ్డాయట. దేవునికి స్తోత్రం. అప్పటి వరకు సిరియా వాళ్ళు వచ్చారు, మొత్తం మన చుట్టూ ఉన్నారు, అంత రథాలు ఉన్నాయి, అయ్యా మనం బుక్ అయిపోయినా మన సంపుతర వాళ్ళు అది ఇది అని ఏందేందో చెప్పి వాడు భయపడతా ఉంటే వీడి కనులు తెరువు నాయన అన్నాడు ఆయన. కళ్ళు తెరవగానే అవి మామూలు అనే గుర్రాలు అవి, కానీ వీడి కళ్ళు తెరవబడితే అగ్ని రథాలు కనబడుతున్నాయట చుట్టూ. Praise the lord. 100% చెప్తానండి, 100% డౌట్ లేకుండా చెప్తాను. నువ్వు ప్రతిరోజు దేవునితో సహవాసం చేస్తే, నువ్వు ప్రతిరోజు దేవుని దగ్గర ప్రార్థనలలో కూర్చుంటే, నువ్వు వెళ్తూ ఉంటే నువ్వు చుట్టూ అగ్ని ప్రాకారాలు ఉంటాయి తప్ప ఇక వేరేదే ఉండవు. అగ్ని ప్రాకారాల మధ్యలో తీసుకుపోతుంటాడు నిన్ను దేవుడు. హల్లెలూయా. అగ్ని ప్రాకారాలు ఉంటాయి నీ చుట్టూ. ఆమేన్. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సేవకులుగా మాకు ఆ సెక్యూరిటీ కావాలా చాలా. ఎందుకంటే ఫస్ట్ లిస్ట్లో మేమే ఉంటాం. ఎవడైనా కొట్టాలంటే మమ్మల్ని కొడతాడు, మా తర్వాత అందరూ. హల్లెలూయా. సాతాను గాడు ఫస్ట్ మమ్మల్ని పడేయాలని చూస్తాడు. సేవకుడు పడ్డాడా, ఆ పడినోడిని చూపించి చూడు అటువంటోడే పడ్డాడు, అటువంటోడే పడ్డాడు, నువ్వెంత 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 అని ఈ ఎంత ఎంత చూపించి అందరినీ పడేస్తాడు వాడు. ఆమేన్. ప్రార్థన చేశాను ఒకరోజు, దేవా మా ఇంటి చుట్టూ మీ అగ్ని కంచెను ఉంచు నాయనా, బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచెను ఉంచు నాయనా అని 2 నిమిషాలు ప్రార్థన చేసి ఆమెందని చెప్పి వాక్యం తీసి చదువుకుంటున్నాను. అందరూ పడుకొని ఉన్నారు, నిద్రపోతున్నారు. రాత్రి 12 అవుతా ఉంది. నేను వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాను. అటువంటి సమయంలో సడన్గా టమాన్ ఒక శబ్దం వచ్చింది, గేటు తన్నినట్టు. ఎవరైనా పిల్లలు వచ్చారేమో సహోదరులు అనుకున్నాను అని మెల్లగా పోయి లైట్ వేసి డోర్ తెరిస్తే ఒక వ్యక్తి నిలబడి ఇట్లా చూస్తూ ఉన్నాడు. నేను ఈ టైంలో ఎందుకు వచ్చాడు అయినా అనుకొని రాన్నా లోపలికి అన్నాను. ఏం నన్ను పిలుస్తున్నావు అన్నాడు. నేను నిన్ను పిలుస్తున్నానా? నాకు తెలియకుండా నిన్ను నేను ఎప్పుడు పిలిచినా అని నాకు ఆలోచన అర్థం కాలే. ఇది రాత్రి 12 గంటలకు కాలనీలో జరుగుతుంది. చూశారా పోరాటాలు ఎట్లుంటాయో. ఆయనకేమో పాస్టర్ కానుక తీసుకొని పండుకున్నాను, నిద్ర ఉండవు నాయనా, యుద్ధ రంగంలో ఉన్నాం మేము, మాకు నిత్యమైన విశ్రాంతి అక్కడే ఉంటుంది తప్ప ఇక్కడేం ఉండదు.
అనుక్షణం పోరాటాలు ఉంటాయి మాకు, అనుక్షణం మా పైన దాడులు ఉంటాయి. ఆమేన్. ఒకడు సంతోషంగా ఉంటాడు, ఉన్నట్టుండి ముఖం మార్చుకుంటాడు. ఎందుకు మార్చుకుంటాడో తెలియదు. వాని వెనక ఏదో గలిబిలాత్మ పనిచేసి ఉంటుంది. వీడు సంతోషంగా ఉన్నాడు, పక్కన సంతోషంగా ఉన్నాడు చూపాడు వాడు సైతాను. అటు చూడరా వాడు ముడుచుకొని ఉన్నాడు, వాడు ఎందుకు ముడుచుకున్నాడు, ఎందుకు ముడుచుకున్నాడు మనకి అర్థం కాదు. మైండ్ మెంటల్ వచ్చేస్తుంది కొన్నిసార్లు. రాత్రి 12 గంటలకు అందరు నిద్రపోతున్నారు, పొద్దున్నే ఆరాధన ఉంది. నేను ఆ సిద్ధపాట్ల నా బాధలు ఉంటే ఈడొచ్చాడు, ఏం పిలిచినావా? నేనే కూర్చో బ్రదర్ అన్నాను. నాకు అప్పటికి అర్థం కాలే. కూర్చొని బ్రదర్ అంటే ఏమంటాడు తెలుసా? ఏం నన్ను బంధిస్తావా అన్నాడు. బంధిస్తావా అనగానే బైబిల్ భాష గుర్తుకొచ్చింది నాకు. ఓహో అని వాని వైపు ఇట్లా తేరి చూస్తే ఈ నల్ల గుడ్లు లేవు, తెల్లగున్నాయి కళ్ళు. అంటే గుడ్లన్నీ పైకి పోయినాయి, వాని ఆకారం ఇక వేరేగా ఉంది. ఉగ్ర రూపంలో ఉన్నాడు సైతాన్ గాడు. డైరెక్ట్ అటాక్ అనమాట నాకు ఇక అది. డైరెక్ట్ వచ్చి నిలబడ్డాడు, ఏంది నువ్వా నేను తెలుసుకుందాం రా అన్నట్టు. ఏమేన్. ఎవరిని డిస్టర్బ్ చేయలే. లోపల నుంచి ప్రార్థన వచ్చింది, షాబా రాబా లాథా రాబా అని. ఇంకా మనకు తెలిసినాయి ఆ ప్రార్థనలు. ఏం తెలుగులో దేవా స్తోత్రం నాయనా, నాయనా ఈ పిశాచి వచ్చింది సైతానం, ఏం మాట్లాడగలను? అర్థం కాదు. ప్రార్థన పరిశుద్ధాత్ముడు చేసేది. నోరు తెరిచి రెండు భాషలలో రెండు ముక్కలు మాట్లాడగానే గేటు బయట ఉన్నాడు వాడు. గేటు బయట ఉండి జాగ్రత్తగా నండి, ఏమంటాడో తెలుసా? రా బయటికి అంటున్నాడు. వాడికి అక్కడ నిలబడి ఫస్ట్ ఆపు ఆపు అంటున్నాడు. నేను ఊరికే నోట్లో గొనుగుతుంటే ఇంకా బయటికి రాలేదు అవి మాటలు. అగ్గి లోపలే ఉంది ఇంకా, వాడికి మండుతుందేమో లోపల. ఆపు ఆపు అంటున్నాడు వాడు. ఆపు అంటే నేను ఆపడానికి ఏమైనా పిచ్చోనా? షారా మామా అని బయటికి తెచ్చిన. తెచ్చే వరకు గేటు బయట ఉన్నాడు వాడు. ఉండి ఏమంటాడో తెలుసా? బయటికి రా, నీ కథ చెప్తా, బయటికి రా అంటున్నాడు. నేనుండి లోపల రా అన్నా. హల్లెలూయా. కాంపౌండ్ ఉంది కదా మాకు, దేవుని స్తోత్రం. హల్లెలూయా. రాత్రి అండి కాలనీ ఎవడైనా వచ్చింటే ఎట్లుండేది, అందరు నిద్రపోయి నిశ్శబ్దంగా ఉంది. మాకు జరుగుతున్నాయి ఇక్కడ డిస్కషన్లు. మనం పోరాడేది శరీరంతో కాదు, వాయు మండలంలో పనిచేసే దురాత్మ సమూహాలతో. మంచోని పిచ్చోని చేసేది దయ్యాలే, ప్రేమల్ని సల్లార్చేది దయ్యాలే, ఆసక్తిని తగ్గించేది దయ్యాలే, దేవుని సన్నిధిలో ఎదగకుండా అణిపివేసేది దయ్యాలే. అవి గుర్తుపెట్టుకోవాలా. వాటికి చోటు ఇవ్వకుండా ఉండాలంటే మెలకోగలిగి ప్రార్థన చెయ్యాలా. ఇది చాలా డెప్త్తో మాట్లాడుతున్న మాటలు నేను ఇవి. మీరు తీసుకొని అట్లనే మీరు నిలబడితే ఏ వ్యక్తి ఏ శక్తి మీ ముందు నిలబడరు. నువ్వు బ్రతుకు దినములనేట కృపాక్షేమములని అనుభవిస్తుంటావు. ఏమేన్. లోపలరా అన్నాను. అంటే వాడు ఏమంటాడు తెలుసా? వానిలో ఉన్న ఆత్మ, నేను లోపలికి రావాలని ఉంది, కానీ నీ ఇంటి చుట్టూ అగ్ని కంచె ఉంది అన్నాడు.
అని కొట్టినాను విజిల్. ఆమె విజిల్ కొట్టినా గట్టిగా, కేకేసినా గట్టిగా. ఎందుకంటే నా ప్రార్థనకు వాడి ద్వారా నాకు జవాబు కనిపించింది. ఊరికే మనం నోటితో అనుకుంటుంటాం, దేవా కాపాడు నాన్న, కంచేయి, అదే ఇదే అని. ఆయన సీరియస్గా తీసుకుంటాడు అది. కొన్నిసార్లు మన ప్రార్థన మనమే నమ్మం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు మాట్లాడుతుంటే నీలో ఏదో తప్పు పట్టాలని ఎంతోమంది రికార్డింగ్లు చేసుకుంటూ ఉంటారు. నేనంటా, నేను ఈ మాటని రికార్డింగ్ చేయడానికి పోతే నీ మాట భూమి మీద మోకాళ్ళని చేతులెత్తి మాట్లాడుతుంటే పరలోకమంతా రికార్డ్ అవుతుంటుంది నీ మాట. దేవుని సన్నిధికి వెళ్ళిపోతుంది ఆ మాట. నీ నా ఆత్మ కంటే ముందు పోయేది మన ప్రార్థనే దేవుని సన్నిధిలోనికి, దేవుని బిడ్డ. అందుకే ప్రార్థన ప్రాముఖ్యమైనది, ప్రార్థన ప్రాముఖ్యమైనది, ప్రార్థనే అన్నిటికీ. ఆమేన్. కొర్నేలు భూమి పైన ఉన్నాడు, ప్రార్థన పోయిందంట పైకి. ఏమంట? హల్లెలూయా, హల్లెలూయా. మానవుడు చంద్రయాన్, బొంద్రియాన్, ఆయింద్రియాన్, ఇంద్రియాన్ అన్ని పంపిస్తున్నాడు పైకి. అసలైంది పోవాల్సింది ప్రార్థన. అన్నిటికంటే స్పీడ్గా పోయేది ప్రార్థనే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకన్నా అంత స్పీడ్గా పోతుంది ప్రార్థన అని అడగండి. ఆయనే చెప్పాడు కాబట్టి. నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తానన్నాడు. హల్లెలూయా, ఆమేన్. మనం ప్రార్థన చేసేది పోయి పరిగెట్టి పరిగెట్టి అందరికంటే వేగంగా పోలీస్ స్టేషన్లో ఫస్ట్ మనమే ఉంటాం, కేసు పెట్టే దాంట్లో ఫస్ట్ మనమే ఉంటాం, బీపీ పెంచుకునే దాంట్లో. ఎందుకు ఎట్లా ఎందుకు చేసినావు, అది చేసినావు, అరే ఉండు, మోకాళ్ళ మీద పడు. పరిస్థితి అయింది, జరగననివి జరిగినాయి, అనుకోనివి జరిగినాయి, ఊహించనివి జరిగినాయి, అసలు అట్లా అవ్వాలనుకోలేదు, అయిపోయినాయి. అయితే ఇప్పుడు చేయాల్సిందేంది, పరిష్కారం ఏంటి? ప్రార్థన. కొన్నిసార్లు ప్రార్థన రాదు, కన్నీళ్ళు వస్తుంటాయి. ప్రార్థన భాషలో పెద్ద భాష ఏంటంటే కన్నీళ్ళే. అవి ఎంత కారితే అంత మంచిదే నీకు. నేను అంటాను, ప్రభు ప్రార్థనే కాదట, హిజ్కియా నీ కన్నీళ్ళని నేను చూశానయ్యా అన్నాడు. హల్లెలూయా, ఆమేన్. నా ఆత్మీయ జీవితంలో నేను నేర్చుకుంది, కొన్నిసార్లు నాకు మాటలు రావు, కొన్ని ఏం చెప్పాలంటే ఒత్తిళ్ళు ఎక్కున్నప్పుడు మాట్లాడలేను నేను. పైకి గంభీరంగా కనబడతామేమో కానీ ఎన్ని ఒత్తిళ్ళు ఉంటాయి అంటే మామూలుగా ఉండవు. అప్పుడు చేసేది అంతా ఒకటే, మోకాళ్ళ మీద ఉండి కండ్లు అట్లా మూసుకుంటే చాలా అవి కారిపోతూ ఉంటాయి. అది కారిపోయే కొద్ది గుండె మీద ఉన్నదంతా ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంతసేపు కారినా కారుస్తూనే ఉంటాను అట్లనే. ఇంకా ఏం మాట్లాడ, ఎవరితో మాట్లాడ, ఏం మాట్లాడ, ఒక మూలం చూసుకుంటా అంతే.
కొన్నిసార్లు అట్లా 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 వెళ్ళిపోతా, అట్లా పోయి గట్టి గట్టిగా అరుచుకుంటా అక్కడ పోయి, ఎవరు ఉండరు కదా. అప్పుడు గుండె మీద ఉన్నాయి అన్నీ పోతాయి. అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వస్తాం బయటికి. హల్లెలూయా. ఇప్పుడు నా బాధలన్నీ మీకు చెప్పినాను అనుకో, మీరేం చేస్తారు? తీరుస్తారా? అయ్యో పాపం, ఇన్ని బాధలు పెట్టుకున్న పాస్టర్ దగ్గర మనం ఏం నేర్చుకోగలం పారా, ఆయనకే ఇన్ని సమస్యలు ఉన్నాయి, మా సమస్యలు ఏమింటారా పారా. అవునా? అది జరుగుతుంది, వాస్తవం అది. అన్ని దేవునితో మాట్లాడుకున్నాం అనుకో, మీరు పెట్టే కూడా తీసుకుపోయి ఆడ వదులుతుంటా పైన. నానా వారికి పిల్లలు లేరు నాయనా, నాయనా వారికి ఉద్యోగాలు లేవు నాయనా, నాయనా పెళ్ళిళ్ళు కాలేదు నాయనా, నాయనా వ్యాపారాలు జరిగాయి నాయనా, మంచిగా వచ్చేవాళ్ళు ఆగిపోయినారు, ఉన్నట్టు ఉండి ఏం జరిగిందో తెలియదు అయ్యా, నాయనా మీకు కృప చూపించండి అయ్యా, ఎన్నిసార్లు అయ్యా వారు, ఇవన్నీ ఏడుస్తుంటాం ఆయన దగ్గర, అంతే ఏం ఉండదు. హల్లెలూయా. మేము కాపర్లం, కానీ ప్రధాన కాపరి ఆయన. ఆయన చేతిలో పెడతాం మిమ్మల్ని అంతా, మా చేతిలో మేము పెట్టుకోం, మాకు అవసరం కూడా లేదు, ఎందుకంటే మేమే ఆయన చేతిలో ఉన్నాం కాబట్టి. మమ్మల్ని మిమ్మల్ని అందరినీ పోషించేవాడు మన ప్రధాన కాపరి. మాటలను బట్టి వందనాలయ్యా. ప్రార్థనతో మా పితరులు అన్ని విషయంలో ఆశీర్వదించబడ్డారయ్యా. ప్రార్థనతో ప్రభా రాజ్యాలే బయటకు వచ్చినాయి ప్రభా. ప్రార్థనతో ప్రభా ప్రధానులే బయటకు వచ్చారయ్యా. ప్రార్థనతో ప్రభా నాయనా ఒక బలమైన రాజ్యం స్థాపించబడిందయ్యా. ప్రార్థనతోనే ప్రభా ఈరోజు మేమందరము క్షమాపణ పొందుకున్నామయ్యా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరుగా, వీరిని క్షమించండి అన్నారు. ఆ ప్రార్థనా ఫలమే ఈరోజు మాకు క్షమాపణ దొరుకుతుందయ్యా. తండ్రి, ప్రార్థన చేయకుండా, ప్రార్థన చేసేవారితో సహవాసంలో నేను ఉండకుండా అటువంటి జీవితాలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాను. మండుతున్న వాళ్ళ మధ్యలోకి వెళ్ళి మేము మండడానికి మీ కృప దయచేయండి అయ్యా. ఎంత ఎండుతామో అంత మండుతామన్న సత్యాన్ని మేము తెలుసుకునే కృప దయచేయండి. శరీరంలో ఉన్న బలహీనతలన్నీ పోవాలంటే ప్రార్థనే అని మేము నేర్చుకున్నాం ప్రభా. మా మనసులు మారి క్రీస్తుకు కలిగిన మనసుగా మా మనసు మార్చబడాలంటే, క్రీస్తు స్వారూప్యంలోకి మేము మార్చబడాలంటే, తండ్రి పూర్ణుడు కాబట్టి మేము పరిపూర్ణము కావాలంటే ప్రార్థనే దానికి ఆయుధమని ప్రభా మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలయ్యా.
ప్రార్థనలతోనైనా గనులుగా మార్చబడ్డారయ్యా. ప్రార్థనతో ప్రభా భూమిని తలక్రిందులు చేసేవారుగా మార్చబడ్డారయ్యా. ప్రార్థనతో ప్రభా పైనుండి శక్తిని పొందుకున్న వారుగా మార్చబడ్డారయ్యా. నాయనా అటువంటి కృప మా అందరికీ దయచేయండి. ప్రార్థన చేయకుండా ప్రార్థనను విడిచి మమ్మల్ని తిరగనీయొద్దయ్యా. మీకే వందనాలు. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. God bless you.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.